ఏపీలోని కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి పెట్టుబడులు, పరిశ్రమలను తీసుకురావటం కోసం తీవ్రంగా కృషి చేస్తోంది. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చే కంపెనీలకు అనేక ప్రోత్సాహకాలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ క్రమంలో విశాఖలో ఏర్పాటు చేయబోయే గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ కంపెనీకి ఏపీ ప్రభుత్వం భారీగా ప్రోత్సాహకాలు అందించేందుకు ముందుకు వచ్చింది. తక్కువ ధరకు భూములు కేటాయించడంతో పాటుగా విద్యుత్, రిజిస్ట్రేషన్ ఛార్జీలు మినహాయింపు వంటి వాటిని కూడా కలుపుకొని సుమారుగా ఇరవై రెండు వేల కోట్లకు పైగా ప్రోత్సాహకాలను అందివ్వబోతా ఉంది. ఆ వివరాలేంటో పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో కొలువు తీరినటువంటి కూటమి ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, అలాగే రాష్ట్రానికి ఆ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషితో అనేక కంపెనీలు, పరిశ్రమలు ఇవాళ ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు క్యూ కడతా ఉన్నాయి. విశాఖ నగరం IT కంపెనీలకు కేర్ ఆఫ్ అడ్రస్గా ప్రస్తుతం నిలుస్తా ఉంది. ఇప్పటికే విశాఖకు గూగుల్తో పాటు టీసీఎస్, అలాగే కాగ్నిజెంట్ వంటి అనేక కంపెనీలు తరలి రాబోతున్నటువంటి పరిస్థితి నెలకొంది. వీటితో పాటుగా గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ కూడా విశాఖకు రాబోతా ఉంది. సుమారుగా ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయల భారీ పెట్టుబడితోటి ఏఐ పవర్ డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి రైడెన్ ఆసక్తి చూపిస్తా ఉంది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా రైడెన్ కంపెనీకి భారీ ఎత్తున ప్రోత్సాహకాలు ఇవ్వటానికి ముందుకు వచ్చింది. దానికి సంబంధించి విశాఖలో ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి ఆ సంస్థ భారీ డేటా సెంటర్ను ఏర్పాటు చేసేందుకు రెడీ అయింది. ఇందుకు సంబంధించి ప్రభుత్వం కూడా ప్రోత్సాహకాలు ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. తక్కువ ధరకు భూములు ఇవ్వటం, అలాగే తక్కువ ధరకు భూములను లీజుకి ఇవ్వటం, విద్యుత్తో పాటు రిజిస్ట్రేషన్ ఛార్జీల మినహాయింపులతో కలుపుకొని సుమారుగా ఇరవై రెండు వేల కోట్ల వరకు రైడెన్ సంస్థకు ప్రోత్సాహకాలను రాష్ట్ర ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైంది. ఈ డేటా సెంటరు సుమారుగా వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత సేవలను అందించబోతా ఉంది. ఈ క్రమంలో రైడెన్ సంస్థకు పలు ప్రాంతాల్లో కేటాయించబోయే భూములకు డిస్కౌంట్ ఇవ్వటానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. దీనిలో భాగంగా రాంబిల్లి అంటే విశాఖ నగరానికి దగ్గరలో ఉన్నటువంటి రాంబిల్లి, అలాగే అడవివరం, ముడసోవర్లో నూట అరవై, అలాగే నూట ఇరవై, రెండు వందల ఎకరాలు, అంటే రాంబిల్లిలో నూట అరవై ఎకరాలు, అడవివరంలో నూట ఇరవై ఎకరాలు, అలాగే ముడసోవర్లో రెండు వందల ఎకరాల చొప్పున మొత్తం నాలుగు వందల ఎనభై ఎకరాలను రాయితీ ధరలకు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రభుత్వం భూముల విలువలో ఇరవై శాతం రాయితీని అందిస్తా ఉంది. దీంతో పాటుగా ల్యాండింగ్ కేబుల్ స్టేషన్ ఏర్పాటు కోసం అదనంగా మరో పదిహేను ఎకరాలను కేటాయించడానికి ప్రభుత్వం అనుమతి కూడా ఇవ్వటం జరిగింది.
అలాగే రైడెన్ కంపెనీకి స్టాంప్ డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఛార్జీలను పూర్తిగా మినహాయించింది. స్టాంపు అలాగే ప్లాంట్ మెషినరీ కొనుగోలుకు అయ్యే ఖర్చులో పది శాతం మూలధన రాయితీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తా ఉంది. ఇందుకు గాను పది సంవత్సరాల కాలంలో గరిష్టంగా రెండు వేల నూట ఇరవై తొమ్మిది కోట్లు చెల్లించడానికి కూడా ప్రభుత్వం అంగీకరించింది. డేటా సెంటర్ కోసం అవసరమైనటువంటి ఫైబర్ యాక్సెస్ కోసం పెట్టే ఖర్చులో పది శాతానికి విలువైనటువంటి మొత్తాన్ని ఇరవై ఏళ్లలో చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి పరిస్థితి ఉంది. అలాగే డేటా సెంటర్ నిర్మాణానికి గాను చెల్లించే జిఎస్టి మొత్తాన్ని కూడా పూర్తిగా తిరిగి చెల్లించబోతా ఉంది. ఇందుకోసం పది సంవత్సరాల కాలంలో రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్లను చెల్లించబోతుందని చెప్పాలి. దీంతో పాటుగా డేటా సెంటర్కు అనువైనటువంటి నీటి కోసం కూడా చెల్లించాల్సినటువంటి ఛార్జీల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వం రాయితీ ఇస్తుంది. అలాగే పది సంవత్సరాల పాటు ఇరవై శాతం ఇరవై ఐదు శాతం చొప్పున రాయితీ ఇస్తుంది. దీనికి గరిష్టంగా పన్నెండు కోట్ల వరకు కూడా పరిమితి ఉంటుంది. ప్రభుత్వమే ఇరవై ఏళ్ల పాటు ఈ డేటా సెంటర్ కావాల్సినటువంటి నీటిని కూడా సరఫరా చేయబోతా ఉంది. రాష్ట్ర ప్రభుత్వ సంస్థలకు సంబంధించి కూలింగ్ సెంటర్లు అంటే కూలింగ్ సెంటర్స్ కు ఖర్చు ఏదైతే ఉందో ఇరవై ఏళ్ల పాటు మినహాయించారు. అలాగే ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి మౌలిక సదుపాయాల కోసం చేసే ఖర్చును కూడా పూర్తిగా మినహాయించడం జరుగుతుంది. వీటితో పాటు డేటా సెంటర్కు వినియోగించే కరెంటు మీద యూనిట్కు రూపాయి చొప్పున పదిహేను సంవత్సరాల పాటు రాయితీ ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పదిహేను సంవత్సరాల పాటు విద్యుత్ సుంకాన్ని పూర్తిగా మినహాయించారు. మొదటి పది సంవత్సరాల్లో ఈ మినహాయింపును గరిష్టంగా ఒక వెయ్యి రెండు వందల కోట్ల రూపాయలకు పరిమితం చేశారు. నిర్దేశిత లక్ష్యాలను చేరుకుంటే మరో ఐదేళ్లలో ఈ మినహాయింపును పొడిగించే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ప్రభుత్వం వసూలు చేసే విద్యుత్ పంపిణీ ఛార్జీలను ఇరవై ఏళ్ల పాటు మినహాయించడం జరిగింది. ఇలా పలు విభాగాల్లో ఇచ్చే రాయితీలు, మినహాయింపులు వాటిని కలుపుకొని రైడెన్ కు మొత్తంగా ఇరవై రెండు వేల కోట్లకు పైగా ప్రోత్సాహకాలను ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైందనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా రైడెన్ సంస్థకు విశాఖలో ఆ సంస్థ పెట్టుబడి పెట్టబోతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఈ సంస్థకు అనేక రాయితీలను ఇస్తూ ఆ సంస్థకు పెట్టుబడులు పెట్టేందుకు అనువైనటువంటి వాతావరణాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందనే చెప్పాలి. ఇది ఒక రైడెన్ సంస్థే కాదు, రాబోయే రోజుల్లో అనేక సంస్థలు విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తా ఉన్నాయి. వాటికి అనువైనటువంటి వాతావరణాన్ని కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సన్నద్ధత ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా రాష్ట్రానికి పెట్టుబడులను ఆహ్వానించే విధంగా అనేక పారిశ్రామిక పాలసీల్లో కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చిందనే చెప్పాలి. ఇదంతా కూడా ఎందుకంటే గత ఐదేళ్ల కాలంగా మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు అనేక పరిశ్రమలు వెనుకంజ వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలే ఇందుకు ప్రధాన కారణం. ఆ నేపథ్యంలో ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా అనేక పరిశ్రమలు ఇక్కడ పెట్టుబడులు పెట్టాలా వద్దన్నటువంటి ఊగిసలాటలో ఉన్నటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని అనేక మంది పారిశ్రామిక దిగ్గజాలందరూ కూడా ఈ రాష్ట్రం వైపు చూసే విధంగా పారిశ్రామిక పాలసీల్లో కూడా పూర్తి స్థాయిలో కని విని ఎరుగని విధంగా మార్పులు తీసుకొచ్చింది. ఆ క్రమంలోనే ఇవాళ గూగుల్తో పాటు అనేక IT సంస్థలు విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తామని వాళ్ళందరినీ కూడా ఆకర్షించే క్రమంలో భాగంగానే ఇవాళ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే మంత్రి నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పారిశ్రామిక దిగ్గజాలకు అనువైన విధంగా ఇవాళ అనేక పాలసీల్లో మార్పులు తీసుకురావటం, వాళ్ళకు అనువైనటువంటి రాయితీలు కల్పించడం లాంటి నిర్ణయాలు అయితే తీసుకుంటా ఉన్నారు. ఈ క్రమంలోనే రైడెన్ సంస్థ ఈ యొక్క పారిశ్రామిక పాలసీకి, IT పాలసీకి వాళ్ళంతా కూడా సమ్మతించి విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపించి రేపటి నుంచి కూడా అక్కడ విశాఖలో తమ యొక్క కార్యకలాపాలు ప్రారంభించేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే నెలకొని ఉంది.